ఎయిర్పోర్ట్ అంశం హోరాహోరీ, జగన్ వర్సెస్ కూటమి.
ఇది మళ్ళీ ఇందాకట్లాగే ఇప్పుడు ఎలా ఉంటుందంటే మంచి జరిగి జరిగితే నా గొప్ప, జరగకపోతే నీ గొప్ప అన్నట్టుగా. ఇప్పుడు ప్రభుత్వం అనేది కంటిన్యూషన్ అండి.
అవును.
అది ఎన్టీఆర్ ఉండొచ్చు, అంతకుముందు కాంగ్రెస్ ముప్పై ఏళ్ళు ఉండొచ్చు, తర్వాత తెలంగాణ ఏర్పడొచ్చు. ఈ విషయాన్ని ఒప్పుకోవడానికి మన రాజకీయ పార్టీలు సిద్ధంగా లేవు. భోగాపురం విమానాశ్రయంలో నిన్న మొదటిసారిగా ట్రయల్ రన్ కోసం విమానం దిగింది. రామ్మోహన్ నాయుడు కేంద్ర మంత్రిగా అక్కడికి వచ్చాడు. నిజంగా it is a great moment for T D P and పర్టికులర్గా రామనాయుడు, I mean Rammohan Naidu వాళ్ళ దీనికి అలాగే. ఆ తర్వాత అశోక్ గజపతిరాజు కూడా ఎక్కడో కనిపించారు. వాళ్ళ సంబంధాలు, అయ్యన్న పాత్రుడు స్పీకరు, వీళ్ళందరికీ అదే అక్కడ ముఖ్యమైనదే. కానీ కొనసాగుతూ వచ్చిందా లేదా? ఇప్పుడు రాయలసీమ నదీ జలాలని ఇందాక అనుకున్నట్టే అక్కడేమో తప్పు జరిగింది కాబట్టి అది గత ప్రభుత్వానికి, ఇదేమో మళ్ళీ వాళ్ళకి సంబంధం లేదంటే ఇది ఎలా కుదురుతుంది? రెండు వేల పద్నాలుగులో చంద్రబాబు నాయుడు ఉన్నప్పుడే ఇది మొదలు, సందేహమే లేదు. అప్పుడు ఎంత భూమి తీసుకోవాలి దాని మీద భిన్న అభిప్రాయాలు అవి ఇవి ఉన్నాయి, అయినా అది నడిచింది. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం కూడా దాని విషయంలో వాళ్ళు కూడా కొంతకాలం ఆపిన తర్వాత కొనసాగించారు. రెండు వేల ఇరవై మూడులో మళ్ళీ అక్కడ ఏదో ప్రారంభోత్సవం ఏదో చేశాక వేగంగా జరిగింది అంటున్నారు. మీరు మేమున్నప్పుడే చాలా పనులు జరిగాయి, వాళ్ళు ఉన్నప్పుడు ఇరవై మూడు శాతమే జరిగాయి, మేము వచ్చాక డెబ్బై శాతం చేసామని జగన్మోహన్ రెడ్డి అంటున్నారు. మీరు ఇరవై మూడు శాతమే చేశారు, మేము చేసామని వీళ్ళు అంటున్నారు. పోలవరంలో కూడా మీరు ఇదే సమస్య ఎదుర్కొంటారు. అంటే విజయానికి చాలామంది తండ్రులు ఉంటారు, ఓటమి అనాథ అంటారు చూడండి. పోలవరం ఘనతకు ఇద్దరు క్రెడిట్ క్లెయిమ్ చేస్తారు, కానీ అక్కడ గండి గండి పడింది లేకపోతే కృంగింది ఎవరంటే ఎవరు బాధ్యత తీసుకోరు. భోగాపురం సేమ్ స్టోరీ. భోగాపురంలో నిజం చెప్పాలంటే చంద్రబాబు గారు, జగన్మోహన్ రెడ్డి గారు జీవీఎం ఆయన కడుతున్నాడు అక్కడ.
హ్మ్.
జిఎంఆర్ గ్రంథి ఆయన మల్లికార్జునరావు గారు ఆయన కడుతున్నారు.
మల్లికార్జున.
నిజం చెప్పాలంటే ఒక అదానీనో ఒక జిఎంఆర్ఓ ఇంకొకరో వాళ్ళు చొరవ పెడితే అవి జరుగుతున్నాయి, వాళ్ళు దాన్ని వెంటబడుతున్నారు. ప్రభుత్వాలు ఉన్నాయి, కంటిన్యూ అయిందని చెప్పండి, దాంట్లో ఇబ్బంది ఏముంది? దానికి మళ్ళీ క్రెడిట్ వార్, ఒకరి మీద ఒకరు మొత్తం సమయం అంతా దీనికే పోతుంది. దీంతో గేమ్ చేంజర్, గేమ్ చేంజర్ అని అందరూ ఒప్పుకుంటున్నారు, అది మంచిది అని ఒప్పుకుంటున్నారు. మరి ఎందుకండి నేను ఇందాక చిన్నపిల్లలు తగాదా అన్నది అందుకే, చిన్నపిల్లలు తగాదా కాదు, ఇది పెద్ద నాయకులు తగాదా. ఇదే ఎక్కడో చోట ముగించండి. ఉదయాన్నే నాకు వాకింగ్కి వెళ్ళినప్పుడు ఒక మిత్రుడు, శ్రీకాకుళం మిత్రుడు కలిశాడు.
హ్మ్.
అతను ఎవరు కట్టారు, ఏ ప్రభుత్వంలో ట్వంటీ పర్సెంట్ ఇవి అతను ఏం మాట్లాడలా. మంచి రోజులు వస్తున్నాయి సార్, మా దగ్గర కూడా ఓ పెద్ద విమానాశ్రయం వస్తుంది, విమానాశ్రయం ఎఫెక్ట్ ఎంత ఉంటుంది, భూములు ఎంత అనేది అది అది వేరే విషయం. కానీ కాబట్టి దీన్ని కూడా ప్రతిదీ కూడా ప్లాటిమన్ ప్లాటినం బస్సు సీటు బ్రహ్మరథం ఏదైతేనేం పోటీ పడి కాటులాడా అని విజయోత్సవాలు లేదా సంతోషంగా స్వాగతించాల్సిన సమయంలో నేనంటే నేను, నేనంటే నేను, అదే రెండు పార్టీలు ఉంటాయి, రేపు కూడా ఎన్నికల్లో పోటీ పడతాయి. భోగాపురం విమానాశ్రయం పూర్తి చేస్తే ఇప్పుడు అదే ఫామ్లో మీరు హైదరాబాద్కు తీసుకోండి.
రే- కే- ఏమన్నారు చంద్రబాబు నాయుడు గారు? నేను చేసిన తర్వాత రాజశేఖర రెడ్డి, ఆ, కేసీఆర్ కొనసాగించారు కాబట్టి హైదరాబాద్ అభివృద్ధి. అదే అన్ని చోట్ల అదే స్పిరిట్ ఉండాలి కదండి.
అవును.
రాజకీయంగా ఒకరినొకరు ఎవరిని ఎవరేం చేయలేరని అర్థమైంది కదా. ఆయన్ని జైల్లో పెట్టారు, ఈయన్ని జైల్లో పెట్టారు, కానీ ఇద్దరు మళ్ళీ బయటకు వచ్చి ముఖ్యమంత్రులు అయ్యారు. కాబట్టి ఖచ్చితంగా భోగాపురం విషయంలో దాని ప్రభావం ఏంటి, రైతాంగం మీద ప్రభావం ఏంటి, దాన్ని ఎలా ఉపయోగకరంగా మాట్లా మార్చుకోవాలో అది చూడాలి తప్ప ఈ క్రెడిట్ వారు మీడియాకు పనికి వస్తుంది కానీ ఇంకోటి ఏం కాదు. ఇంకోటి ఏమో భోగాపురం వచ్చిన తర్వాత విశాఖ విమానాశ్రయం అవుతుంది, అది నా- నేవీకి ఇచ్చేస్తారు అన్నారు. ఇప్పటి నుంచి జూన్ వరకు ఈ తతంగం నడుస్తుంది. సో అక్కడ వ్యవసాయం మీద తక్కువ ప్రభావం పడేటట్టు ఎలా పూర్తి చేయాలి. ఇప్పుడు ఇక్కడ మళ్ళీ ఇక్కడ కూడా మళ్ళీ వ- నూట ఇరవై ఎకరాలు మాన్సాస్ ట్రస్ట్ వాళ్ళు ఇచ్చారు, అక్కడ ఎడ్యూ సిటీ ఇవన్నీ కూడా పెడతారన్నారు.
హ్మ్.
ఖచ్చితంగా నాకు తెలిసి అవన్నీ కార్పొరేట్ రంగంలో ఉంటాయి, అవేం ప్రభుత్వ రంగంలో ప్రభుత్వ లేదా ధర్మ కళాశాలలుగా ఏమీ ఉండవు. జిఎంఆర్ అయినా అదైనా ప్రైవేట్ రంగంలో పీపీపీలే.
అవును.
ఇంకా ఇది టోటల్ పి ఏముంటుందండి, జిఎంఆర్ లేదా వాళ్ళ విమానాశ్రయాలు వాళ్ళదే ఉంటుంది. మొన్న ఇండిగో అప్పుడే ఈ సమస్య అలా వచ్చింది. తాజాగా అదాని విమానాశ్రయాల హక్కులు ఆ ఎయిర్ గగనతలం మీద కూడా అవకాశాలు పెంచాలని మొన్ననే అడిగారు. కాబట్టి ఇక్కడ ఈ వారు విరమించి ఓకే చొరవ తీసుకున్నారు, రామ్మోహన్ నాయుడు చొరవ తీసుకున్నాడు యువ మంత్రిగా, దట్- దాన్ని అభినందించవచ్చు తప్పకుండా.
సరే.
ఇంకా న్యాయం జరిగి ఆయన ఇంకోటి కూడా అన్నాడు, ఒక్కో నగరంలో రెండు విమానాశ్రయాలు కూడా మేము మల్టీ ఎయిర్పోర్ట్స్ కూడా అనుమతిస్తామని చెప్పారు. ఇంకా రెండు మూడు ఆ విధంగా ఇప్పుడు కర్నూలు దగ్గర, ఓర్వకల్ దగ్గర ఒక విమానాశ్రయం వచ్చింది, అట్లాంటివి ఇంకో రెండు మూడు రావచ్చు.
సార్. సార్ కవిత షాక్ ఈరోజు.
తగాదా వద్దని నేను చెప్పేది మాత్రం.
అవును. అవును. <chuckles> సార్ ఈరోజు కవిత షాకు. తమిళనాడు అసెంబ్లీ సీన్ అంటూ జరుగుతున్న ప్రచారం.
తమిళనాడు అసెంబ్లీ సీన్ అదొక రకము, అంటే రెండు రకాల, జయలలితకు ఎంజీఆర్ కుటుంబంలో వచ్చిన సమస్య ఒకటి, డిఎంకే వాళ్ళతో ఘర్షణ.
హ్మ్. అవును.
కానీ కవితదే పూర్తిగా బీఆర్ఎస్ కం.